హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా అయితే నాలుగు వేల రూపాయలు, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఆరు వేల రూపాయలు విడుదల చేస్తుందండి మన రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదలవుతున్నట్టు మనకి ఈ రోజున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకి అసెంబ్లీ సాక్షిగా మన అసెంబ్లీ మీటింగ్లో వచ్చేసి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజు ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని నెలల పెన్షన్స్ అనేది మనకైతే రావడం అయితే జరుగుతుందని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. సో మొత్తంగా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు కదా, ఎంతమందికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే మొదటిసారి అయితే వస్తుంది అనే విషయం ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అలాగే కొన్ని ముఖ్యమైన అంశాలు అయితే ఉన్నాయి ఈ కొత్త పెన్షన్దారులకైతే, దాని గురించి కూడా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ అందరికైతే నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. మీరు చాలా వరకు అయితే మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్లో చాలా సపోర్ట్ అయితే చూపించారు. ఇదే సపోర్ట్ కూడా మళ్ళీ ఈ ఇయర్ అయితే చూపించండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చిన విధంగా మన రాష్ట్రంలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి మొదటిగా అయితే ముందుకైతే వచ్చిందండి. సో గతంలో చూసుకుంటే ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ అయిన తర్వాత వెంటనే ఇస్తానని చెప్పారు కదా, ఎలక్షన్ అయ్యి దాదాపు మనకి సంవత్సరం అయినా సరే మన పథకం గురించి ఎవరు పట్టించుకోవట్లేదని చాలా వరకు అయితే బాధపడుతున్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ రోజున సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. వికలాంగులకి ఆరు వేల రూపాయలు, ఒంటరి మహిళలకి, వృద్ధులకి నాలుగు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకి సీతక్క గారు ఈ రోజున చెప్పారు. మనకి జనవరి నాలుగు అంటే ఇంకొక మూడు రోజుల తర్వాత నుంచి మన ఆసరా పెన్షన్స్ అయితే వస్తాయండి. ఈ మనకి ఎప్పట్లాగా రెండో తారీఖు అయితే రా వస్తుంది అనుకుంటున్నారు, కానీ రెండో తారీఖు అయితే రావట్లేదండి. నాలుగో తారీఖు లేదా ఐదో తారీఖు నుంచి ఆసరా చేయూత పథకం ద్వారా మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకి ఈ రోజున సమాచారం అయితే ఇచ్చిందండి సీతక్క గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీలో ఎంతమంది ఎదురు చూస్తున్నారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఐదో తారీఖున వచ్చేసి మ్యాక్సిమం టు మ్యాక్సిమం వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అయితే వచ్చేస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈసారి మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా పెన్షన్స్ అనేది అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వెంటనే మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఈ నెల జనవరి ఏడో తారీఖున అప్లికేషన్స్ అనేది ఓపెన్ అవుతున్నాయి. సో అప్పుడు మీరైతే వెంటనే అప్లై చేసుకుంటే వచ్చే ఫిబ్రవరి నుంచి మీకు కూడా ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చిన విధంగా మీకు కూడా డబ్బులు అయితే వస్తాయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరైతే మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు. సో మీ సపోర్ట్ ఎప్పుడు మనకైతే ఉండాలి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.